సో ఇక్కడ మా పాప అయితే వీడియో తీస్తుంది. హౌ ఏంటి, how are you? I'm fine.
Hello అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అనేది మోర్ వీడియోస్ చేయాలని మోటివేషన్ అయితే వస్తుందన్నమాట. సో ఈరోజు అయితే ఇంట్లో పని వరకే ఇంట్లో పని వరకే మాత్రమే షూట్ చేస్తున్నానండి. ఏదో పెద్ద నువ్వు బయటకు పోతున్నట్టు చెప్తావా అనుష అంటారా? ఎక్కడికి పోతాను చెప్పండి?
రేపు పోతున్నాం, రేపు పోతున్నాం,
ఎక్కడికి పోలేదులేండి, కానీ పోయినప్పుడు పోయిన కథలే. కానీ
రేపు సినిమాకి పోతున్నాం.
ముందు ముందుకే చెప్పాకు నువ్వు, ఏంటికి చెప్పేది?
I'm sorry Mokshi,
పోతున్నామ్మా, పోకపోతే ఈ పొద్దు మాదిరి క్యాన్సిల్ అయితే ఏం చెప్తావు వాళ్ళకి?
బాయ్ అండి, మేము వెళ్ళట్లేదండి అని చెప్తా.
ఇంకా ఇదేనా పోతున్నాం పోలే పోతున్నాం పోలే ఇదేనా వాళ్ళకు కూడా? సైకుంటే పోదు.
స్టైలు ఇది మా మొచ్చక్క. ఓహో, ఆడిపోయిందా.
సో ఈరోజు అన్నము
ఈరోజు అన్నము పప్పు ఆలు ఫ్రై. అమ్మ కోసం బిస్కెట్లు అమ్మా.
అన్నం పప్పు ఆలు బజ్జీ ఆలు బజ్జీ వేసుకున్నాం, తిన్నాం.
బజ్జీ. మమ్మీ నాకు బిస్కెట్ ఇస్తావు ఒకటి?
తిన్ను తిన్ను.
వద్దులే మమ్మీ,
నువ్వు మాట్లాడకు, అందుకే వస్తాలే మా మాటలు.
మీరు మాట్లాడినా కూడా ఏం కాదు. మా మోక్షేసన్నా మోక్షి వాళ్ళ మాటలు వినిపిస్తాయని భయపడి చిన్నగా మాట్లాడుతున్నాను.
మోక్షి నా ఛానల్లో రాదు. మామూలుగా అయితే బాగా డ్యాన్సులు వేస్తారు. నీ ఛానల్లో వద్దా ఆంటీ, నీ ఛానల్లో వద్దా ఆంటీ అంటారు మమ్మల్ని.
మా అమ్మ అడుస్తుంది.
మోక్షి
కొమ్మ ఉయ్యాల
చూడు అసలు పలకట్లేదు.
కోన టెంపోలో అమ్మ వాళ్ళ నేను రోజు నిద్రపోను, బెడ్ మీద నిద్రపోతాను. కొమ్మ సాటున పాడని కోయిల కువ్వని లేదు కువ్వని లేదు నాతో ఊగలేదు.
ఏదో ఆడుకొని పోతున్నావా నువ్వు?
మన ఇద్దరం చూద్దాం రే మోక్షి. వాళ్ళిద్దరు ఆడుతారు.
ఆ రోజు సరుకులు తెచ్చుకున్నా, కొబ్బరి అసలు యూజ్ కూడా చేయలేదు.
Mummy mummy I want Boost.
చూడండి ఎంత బాగుంది. ఆడు బూస్ట్ ఇంకా లేవులే.
లేవా? మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు రెండు కేజీలు బూస్ట్ దే.
రెండు కేజీలు బూస్ట్ తేడానికి నాకేం ఇబ్బంది లేదు.
నన్ను చేరుకున్నావు మళ్ళీ కొట్టున్నావు రాజా ఓ రాజా.
అవసరమా? నీ వయసుకు తగ్గట్టు బాగా
<laughs> ఏం పాట? ఏ బిడ్డ ఇది నా అడ్డ డిన్ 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 డి. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? కాదు, fire. The wheels on the bus and round and round, round and round, round and round.
ఫైరే
The wheels on the bus. Mokshi sir ninth పాఠం చెప్పిండు.
మోక్షి స్కూల్కి రాలేదా?
ఆహా, టూ డేస్ నుంచి రాలే.
చిన్ని నువ్వు సరిగా తీలే, మొన్న కూడా వీడియో అస్సలు మనిషి క్లారిటీనే లేదు. ఇది చూద్దాం ఎట్లా ఎట్లా తీసినావు. ఈరోజు నేను పప్పు చేస్తున్నాను, ఎర్రపప్పు. ఎర్రపప్పు అంటే
మెంతిపప్పు.
ఎర్రపప్పు అంటే కొందరు ఏమంటారు, పప్పు టమాటా వేస్తున్నాను, మళ్ళీ పప్పు ఏంది టమాటా ఏంది అనిపిస్తుంది. తెలంగాణలో అందరూ ఇట్లా, తెలంగాణలో అందరూ అట్లా వేస్తారు.
మేము మాత్రం ఎర్రపప్పు, తెల్లపప్పు, నల్లపప్పు అట్లా అంటామండి.
అన్ని పప్పులు లేవులే, ఎర్రపప్పు పచ్చపప్పే కానీ అనేది
ఎర్రపప్పు, పచ్చపప్పు, గోధుమ పప్పు, ఇడ్లీ రవ్వ, గోధుమ రవ్వ. మా నువ్వు ఆ రోజు ఏంది దోశ పిండితోనూ దేనితోనూ ఉప్మా చేసినావు చూడుమో, ఉప్మా
అవసరమా? దేంతో?
దాంట్లో దోశ పిండితోనూ దేంతో
రవ్వతో.
రవ్వ రవ్వ ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ ఉప్మా రవ్వ కాదు, సంగటి రవ్వ సంగటి రవ్వ.
కట్ చేయి. హలో అండి, ఇప్పుడు గ్యాస్ అయిపోయింది. మా ఆయన ఉన్నాడు కాబట్టి సరిపోయింది. మళ్ళీ నేను ఇంక ఎవరిని బంగపోవాల్సి వచ్చిందో గ్యాస్ తెప్పించుకోవడానికి. నేను చూడండి తిరువాతకు నూనె పెట్టి పప్పు ఎనపలేదు, పప్పు ఎనపకుండా ఎర్రగడ్డ కోసినాను. అట్లా అట్లుంటుంది ఏదైనా టెన్షన్ ఉంటే. సడన్ గ్యాస్ అయిపోయిందా టెన్షన్ అయింది.
మా నేను అంగటికి పోయి వచ్చినాకనా
నానబెట్టినాడు చికెన్. ఇట్లా ఆనిచ్చేది లేకుండా అసలు పప్పు ఎనపలేను నేను. ఆనిచ్చేది ఖచ్చితంగా ఉండాలి ఏందన్నా ఇట్లా. చపాతీ చేయక ఎన్ని రోజులు అయిందో పాపం. చపాతీ పిండి ఐదు కేజీలు ప్యాకెట్లు తెస్తున్నాడు, తేలా నేను పట్టించుకోవాలి.
నాకు తినాలనిపించింది.
అది కాదు, ఆలు అదేంటి ఆలు బజ్జీ ఇంకా పప్పన్నం.
నీకు తినాలనిపించింది ఏంది?
Pizza, chicken.
అబ్బా పిజ్జా పాపముడు.
ఎప్పుడో అప్పుడు తిన్నా, ఎగ్జిబిషన్ పోయినప్పుడు. అంతకు మించి ఇంకా తినలే.
నేను దీంతో నూనె వేయలే, మతి స్థిమితం వచ్చింది, పని చేయలే మైండ్.
మా అమ్మకి నేనంటే ఇష్టం కాబట్టి బిస్కెట్లు తెప్పించింది. మా అమ్మకి నేనంటే ఇష్టం కాబట్టి బిస్కెట్లు తెప్పించింది.
నేను తెప్పడమా పాడా, వాళ్ళే కొనుక్కుంటుంటే నేను చెప్తాను అన్న వాళ్ళకి, ఈ కొనుక్కోనిమ్మా, ఈ కొనుక్కోవాకండిమ్మా అని.
పెట్టుకోకు,
ఒరే వద్దురే, పెట్టుకో పెట్టుకోమనేవా? పెట్టుకోక నాన్న ఒక్క నిమిషం ఉన్నానా? ఒరే పెట్టుకోవద్దులే నన్ను ఉండు.
పెట్టుకోవద్దు అన్న.
అరు డాడీ పిలుస్తున్నాడు చూసిరా పోయేమో. పిలిచలే అబ్బా వాడిని, పిలిచిన
అది ఇద్దరు మానన్నాడు మళ్ళీపోతాడు.
పిలిచిన అనొచ్చు కదా.
అది కెమెరా ఎట్ట పట్టుకుంటావు అంతేనా?
రాదు ఇమ్మికి. ఏమంటే నేను గుడ్డు గుడ్డి కంటే మెల్ల మెల్లని తీసుకుంటాను ఇమ్మితో.
స్టార్ట్ చేయమని రెండు గంటలు ఉంది.
నువ్వు ఏది తెచ్చుకోవాకు.
ఫస్ట్ డేనే
ఏం దేవులాడుతున్నావు, ఏంది కావాలా?
మధ్యాహ్నం మనం తినక ఆకలి అవుతుంది.
నేను ఇప్పుడు అన్నం పప్పు ఉల్లగడ్డ బజ్జీ చేసి తినపో తిందు.
ఏ లడ్డుగా ఏం చేస్తాను?
మధ్యాహ్నము ఏంది బా? మధ్యాహ్నము
సంగటి తీసుకుని ఆ ఎండ పోతే తినబుద్ధి కాక అంత తినేసి.
తినలే
అది చూడు, ఇటు పోతుంది, అది కొండ పోయినట్టు.
అమ్మికి రాదు బా. కొంచెం హెల్ప్ చేస్తావు అబ్బా నాకైతే? అబ్బా
హలో,
వద్దు నాన్న, ఒక నిమిషం ఉన్నానా అరుగాడు.
ఇంటిలో ఆయన మధ్యాహ్నం.
బ్యాక్ వాష్
హలో అండి, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నిన్న వంట చేసినాను కదా నేను, ఉల్లగడ్డ బజ్జీలు కూడా వేసినాను. కానీ అది షార్ట్ తీయలేదు, ఫుల్ తీయలేదు. మీ ఇంట్లో మా వాళ్ళు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అంటే ఇంకా అలాగ ఆకలేస్తుంది కదా, అంతకంటే ముఖ్యం ఏముంటుందిలే, వీడియో ఎందుకు అవసరం అనేసి గబగబా వేసి ఇచ్చేసినాను వాళ్ళకి, తిన్నారు. నేను కూడా ఏడు ఏడున్నరకే తినేసినాను అన్నము. సో అందుకే అవి షూట్ చేయలేదు, షార్ట్ తీయలేదు, ఫుల్ తీయలేదు, ఏం తీయలేదు. అసలు ఆడికే వంట కట్ చేసినాను, స్టాప్ చేసినాను. ఎందుకంటే నేను మాకు ఆకలి అవుతుంటే నువ్వు కెమెరాతో వీడియో తీసుకుంటా కూర్చుంటావా అని అనే మాట అనిపించుకోకూడదు అనేసి నేను షూట్ చేయలేదు. ఇప్పుడు కూడా నీళ్ళు నా దరిద్రానికి రాలేదు చూడండి, సన్నంగా వస్తున్నాయి. ఈ ఎండల కాలం కొంచెం ఇబ్బంది నీళ్ళతో.
ఎండల కాలమా ఇది?
వచ్చేది ఎండల కాలమే కదా.
అంటే ఎండలకాలం అప్పుడు మాకు ఒంటి పుట్టబడి. ఇయ్యా
అసలు రావట్లే నీదేమి,
రేపు నెల ఒంటి పూటబడి.
అసలు నీదే రావట్లే. స్నానం చేయి, స్నానం చేయి.
ఇయ్యా అప్పుడే కాగిపోతున్నాయి సుడుమాయి.
ఏమో అబ్బాయి చేస్తాడేమో.
నేను చేస్తా.
ఒక పుల్ల పెడితే కానే కాదు, రెండు మూడు పుల్లలు పెడితేనేమో గుండం పెట్టినట్టు పొయ్యి నిండా పెట్టినట్టు ఉంటుంది అందరికి.
నా కండలు చూడండి.
నీ పండ్లు కనపడుతున్నాయి వాళ్ళకి చెప్పేట.
చాలా భయం.
సో బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. చిన్ని పోయి లిక్విడ్ దాపు. అక్కడ వచ్చి ఈవినింగ్ అక్కడికే స్టాప్ చేసినానండి వీడియో. ఇంకా మార్నింగ్ కూడా ఆ కొంచెమే చెప్పినాను అనమాట. ఎందుకంటే నేను ఇట్లా వీడియో షూట్ చేసుకుంటా, పిల్లలను రెడీ చేసుకుంటా, షార్ట్స్ పెట్టుకుంటా, ఆ ఫుల్ వీడియో షూట్ చేసుకుంటా అస్సలు టైం సరిపోలేదు బట్టలు ఉతకడానికి. సో అందుకే ఇంకా అక్కడికక్కడే కట్ చేసినాను అనమాట, వీడియో ఏం షూట్ చేయలేదు. సో ఇది బ్లాగ్, మీరు సహకరిస్తారని కోరుకుంటున్నాను చూసి. ఓకేనా, బాయ్.
బాయ్.